మన జీవితం ఎక్కడికో పరుగులు తీస్తూనే ఉంటుంది. పని, బాధ్యతలు, రోజువారీ ఒత్తిళ్లు ఇవన్నీ మనల్ని బిజీగా ఉంచుతాయి. కానీ ఈ పరుగులో చాలా ముఖ్యమైన విషయం మనం మర్చిపోతున్నాం. మన మనుషులు. ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా మనకు దగ్గరైన వాళ్ళ బాగోగులు అడగడం చాలా అవసరం. ఒక్క ఫోన్ కాల్, ఒక చిన్న మెసేజ్, ఎలా ఉన్నావు అని అడగడం, ఇవి చిన్న విషయాల్లా కనిపిస్తాయి. కానీ ఎదుటి వ్యక్తికి మాత్రం ఎంతో పెద్ద విషయం అవుతాయి. వాళ్ళు ఒంటరిగా ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, మానసిక ఒత్తిడిలో ఉన్నారో మనం తెలుసుకోలేకపోతాం. కానీ ఒక మాట అడగడం వాళ్ళకు అందుకున్న ప్రేమ, శ్రద్ధలా అనిపిస్తుంది. మనము అదే పరిస్థితిలో ఉంటే ఎవరో ఒకరు నీ గురించి ఆలోచించాను అని చెబితే ఎంత సంతోషిస్తామో ఆలోచించండి. ఈ రోజుల్లో బిజీ జీవితం మనల్ని మనుషుల నుంచి దూరం చేస్తుంది. కానీ సంబంధాలు నిలబడేది మాటలతో, శ్రద్ధతో, సమయంతోనే. అందుకే ఎక్కడున్నా, ఏం చేస్తున్నా మీకు ప్రియమైన వారిని ఒక్కసారి సంప్రదించండి. ఒక కాల్ లేదా ఒక మెసేజ్ వారి రోజును మార్చే శక్తి మీ దగ్గరే ఉంది.